చంద్రబాబుతో భేటీ కానున్న పవన్ కళ్యాణ్. ఏపీలో ఎన్నికలు హోరాహోరీగా సాగిన నేపథ్యంలో ఫలితాల కోసం తెలుగు ప్రజలు తీవ్ర ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో భేటీ కానున్నారు. ఎన్నికల ఫలితాలు, ఫలితాల తర్వాత కార్యాచరణపై ఆయనతో చర్చించనున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తామని కూటమి నేతలు ధీమాతో ఉన్నారు. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దానిపై ఎవరి అంచనాలు వారు వేసుకుంటున్నారు. కాగా జూన్ నాలుగున ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారాన్ని చేజిక్కించుకుంటారనేది తేలిపోనుంది. అయితే పోలింగ్ సరళిని బట్టి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పవన్ చంద్రబాబుతో తొలిసారి భేటీ అవ్వటం ప్రాధాన్యతను సంతరించుకుంది. పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ కీలక నేతలు కూడా చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే అంశంపై ఈ భేటీలో చర్చలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే గ్యారంటీగా గెలిచే కొన్ని నియోజకవర్గాల సమాచారం పార్టీ శ్రేణుల నుండి చంద్రబాబుకు చేరినట్టు తెలుస్తోంది. కూటమికి మెజారిటీ సీట్లు వస్తే ఎలాంటి అంశాలతో ముందుకు వెళ్లాలనే అంశాలతో పాటు ఇతర కార్యాచరణపై పవన్ కళ్యాణ్, చంద్రబాబు చర్చించే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత పల్నాడులో జరిగిన హింసాత్మక ఘటనలపై కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఫలితాలు వెలువడిన తర్వాత కార్యాచరణపై ఇద్దరు నేతలు ఫోకస్ పెట్టనున్నట్టు తెలుస్తోంది.